పిఠాపురం రైల్వే గేటు దగ్గర బ్రిడ్జి నిర్మించాలని జనసేన నిరసన. కాకినాడ జిల్లా పిఠాపురం రైల్వే గేటు దగ్గర శిథిలమైన బ్రిడ్జి వెంటనే నిర్మించాలని జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆదివారం ఉదయం పార్టీ జెండాలతో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు చెల్లుబోయిన సతీష్, మురాళశెట్టి సునీల్ కుమార్ మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ పాలనలో రోడ్లు వేయక ప్రయాణికులు చాలా ఇబ్బందులు పడుతున్నారని, పిఠాపురం రైల్వే గేటు దగ్గర బ్రిడ్జి కూలిపోవటానికి సిద్ధంగా ఉన్నదని, నిత్యం విద్యార్థిని విద్యార్థులు, వ్యాపారస్తులు, ప్రయాణికులు నిత్యం ప్రయాణిస్తుంటారని, ఈ బ్రిడ్జి ఏ సమయంలో కూలిపోతుందో తెలియదని, కూలిపోతే వారి ప్రాణాలు పోతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో పిల్ల రమ్యజ్యోతి, తెలగంశెట్టి వెంకటేశ్వరరావు, మాదిపల్లి శ్రీను, జన సైనికులు, వీర మహిళలు పాల్గొన్నారు.
ఒకసారి మా ధర్నా, మా నిరసన వ్యక్తపరిచే విధంగా మేము చేద్దాం అనుకుంటున్నాము. జై హింద్, జై జనసేన. అభివృద్ధి, ఇలాంటి అభివృద్ధి, ఇలాంటి అభివృద్ధి మేము ఓటేయడానికి ఓటేయడానికి వైసీపీకి ఓటేయడానికి ఇలాంటి అభివృద్ధి, ఇలాంటి అభివృద్ధి. జనసేన నాయకులు, కార్యకర్తలు మరియు ప్రజానీకం కూడా ఇక్కడ ఏడు దశాబ్దాల ఏలేరు వంతెన స్థానిక పూర్ణ అన్నపూర్ణ థియేటర్ వద్ద ఉంది. ఇది ముచ్చటగా ఏడవసారి మా ప్రజలందరూ కూడా వచ్చి ఇక్కడ ఉద్యమం చేయడం మొదలు చేశాము. అయితే ప్రభుత్వానికి ఏమాత్రం పట్టింపు లేకుండా, ఇది రోడ్డు వేసే బాధ్యత లేకుండా వ్యవహరించడం జరుగుతుంది. ఇదే రోడ్డు మీద రోజు మా వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జీలు వంగా గీత గారు కానీ, స్థానిక ఎమ్మెల్యే పెండెం దొరబాబు కానీ, అదేవిధంగా చాలా పెద్ద పెద్ద నాయకులు వైఎస్ఆర్సీపీ నుంచి కానీ, టీడీపీ నుంచి కానీ, అన్ని పార్టీల నుంచి కానీ ఇటువైపు తిరుగుతూ ఉన్నారు. ఏదో ధృతరాష్ట్రుడికి కళ్ళగంతలు కట్టినట్టు, గాంధారికి కళ్ళగంతలు కట్టినట్టు, చూసి చూడనట్టు ఇదే రోడ్డు మీద వెళ్తూ కూడా పట్టించుకోని పరిస్థితి. అయితే రోడ్లు వేసే ఓటు అడుగుతామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఇలాగా చాలా ఘోరంగా ఎన్నో రోడ్లు వేయకుండా ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితిలో ఈ ప్రభుత్వం అయితే ఉంది. వీళ్ళకైతే మనం ఓటు వేయవలసిన అవసరం అయితే అస్సలు లేనే లేదు. ఈ రోడ్డు మీద రోడ్డు రోజు స్కూల్ పిల్లల బస్సులు వెళ్తాయి. ఆ అక్కడ చూస్తే వంతెన మీద గోడను కూడా కూల్చేశారు. ఒక్కసారిగా ఆ స్కూల్కి బస్సు పడిపోతే ఆ పిల్లల పరిస్థితి ఏంటో తెలియదు. అదేవిధంగా ఈ గేట్ అవతల ముప్పై గ్రామాలు రోజు ముప్పై గ్రామాల ప్రజలు రోజు ఆరో మా పిఠాపురంలో టౌన్లో ఉన్న ఆసుపత్రి మీద ఆధారపడి ఉన్నారు. వాళ్ళకి ఏదైనా జరిగితే వాళ్ళు ఆసుపత్రి రావడానికి కానీ చాలా ఇబ్బంది పడవలసిన అవసరం, ప్రాణాలు పోయే పరిస్థితి అయితే ఉంది. దీని మీద ఎటువంటి పట్టింపు లేని మన ప్రభుత్వం రోజు అభివృద్ధి చేసేసాము, మేము పథకాలు ఇచ్చేసామని చాలా గొప్పగా చెప్పుకోవడం, ఈ అది అభివృద్ధి మా కళ్ళ కళ్ళ ముందే కనిపిస్తుంది. ఇలాంటి అభివృద్ధికి ఓటేయడానికి అయితే మేము సిద్ధంగా లేము అని చెప్పేసి మే ప్రజలందరూ అనుకుంటున్నారు. మేము కూడా ఈ ప్రభుత్వాన్ని గట్టిగా ఎండగట్టడానికి.